మూడు ముళ్ల బంధం పార్ట్ 133. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. స్టీఫెన్ మరియు విక్రమాదిత్య ఇద్దరు సిటీ అవుట్కట్స్లో ఉన్న లొకేషన్కి చేరుకుంటారు. అక్కడ ముందే అన్నీ ఏర్పాటు చేసుకుని తర్వాత రౌడీలకి లొకేషన్ షేర్ చేస్తారు. అందరి కళ్ళల్లో ఒక్కసారిగా సంతోషం వస్తుంది. వెంటనే స్టీఫెన్ రౌడీలకి కాల్ చేసి, అందరూ రావద్దు, ఒక 10 మెంబర్స్ వరకు రండి, ఈ డీల్ అయిపోయిన తర్వాత ఇంకొక డీల్ మిగతా 10 మెంబర్స్కి ఇస్తాము అని చెబుతాడు స్టీఫెన్. అలాగే అని ఒక 10 మెంబర్స్ బాస్ ఇంటి దగ్గర ఉండి మరొక 10 మెంబర్స్ స్టీఫెన్ పెట్టిన లొకేషన్కి వెళతారు. రౌడీలు రాగానే స్టీఫెన్ వాళ్ళని విక్రమ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. రౌడీలు చాలా వినయంగా, చెప్పండి సార్, మీకు ఏం చేయమన్నా మేము చేస్తాము అని అనగానే స్టీఫెన్ అని విక్రమ్ పిలుస్తాడు. వెంటనే స్టీఫెన్ వాళ్ళని రూమ్లోకి తీసుకువెళ్తాడు. వాళ్ళకి అర్థం కాక రూమ్లోకి వెళ్ళి చూస్తూ ఉంటారు. కొంత సమయం తర్వాత విక్రమ్ షూట్ తీసేసి షర్ట్ స్లీవ్స్ మడుస్తూ రౌడీల దగ్గరికి వెళతాడు. విక్రమ్ని చూడగానే అక్కడున్న రౌడీలకి కొంచెం భయం వేస్తుంది. కానీ వాళ్ళు కూడా చాలా బలంగా ఉంటారు కనుక పైకి మాత్రం నార్మల్గా ఉంటారు. విక్రమ్ వెళ్ళి, ఏంట్రా మీకు డీల్ కావాలా? డీల్ ఇస్తే ఎవరినైనా చంపేస్తారా అని అడుగుతాడు. వాళ్ళకి అర్థం కాక, అవును సార్, డీలిస్తే ఎవరినైనా చంపుతాము, మాకు డబ్బు వస్తే అదే చాలు అని ఒక రౌడీ అంటాడు. అవునా, సరే అయితే అని చెప్పి ఒక రౌడీని పిలుస్తాడు విక్రమ్. చెప్పండి సార్ అని అనగానే, నీకు పెళ్ళయిందా అని అడుగుతాడు. అయ్యింది సార్, అలాగే ఒక బాబు కూడా ఉన్నాడు అని చెప్పగానే సరే అని చెప్పి, ఇప్పుడు మీ అందరికీ ఒక డీల్ ఇస్తున్నాను, ఇతని భార్య మరియు బిడ్డని ఇద్దరిని చంపేయాలి, మీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని అనగానే ఆ రౌడీ వెంటనే షాక్ అవుతాడు. మిగతా వాళ్ళు కూడా అలాగే షాక్లో ఉండిపోతారు. ఏంటి మీకే చెప్పేది, మీకు కావాల్సింది డబ్బే కదా, మరి ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు? నేను చెప్పినట్టు ఇదిగో ఈ వ్యక్తి యొక్క భార్యని బిడ్డని చంపేస్తే మీకు కావలసిన డబ్బులిస్తాను అని అంటాడు విక్రమ్. ఆ రౌడీకి బాగా కోపం వచ్చి, ఏంటి సార్ మా ఆవిడని బిడ్డని చంపమంటారేంటి అని సీరియస్గా అంటాడు. వెంటనే విక్రమ్ వాడి షర్టు పట్టుకుని లాగి నేలపై పడేసి వాడి గొంతు మీద కాలితో నొక్కుతూ, ఏరా నీ దగ్గరికి వచ్చేసరికి ప్రాణాల విలువ తెలిసిందా? మిగతా వాళ్ళది ప్రాణాలు కావా? మిగతా వాళ్ళకి కుటుంబం ఉండదా? నీకు మాత్రమే భార్య బిడ్డ ఉన్నారా? నీ దగ్గరికి వచ్చేసరికి అది తప్పయిందా?
ఎదుటి వాళ్ళని చంపడం మాత్రం మీకు ఇష్టమా అని సింహంలా గర్జిస్తాడు. వెంటనే అక్కడున్న వారందరూ ఒక అడుగు వెనక్కి వేస్తారు. విక్రమ్ పాదం ఆ రౌడీ గొంతుపై నొక్కుతుంటే వాడికి ఊపిరి సరిగ్గా అందక, క్షమించండి సార్, డబ్బు కోసం కక్కుర్తిపడి ఇలా చేశాను అని ఒక్కొక్క పదం పలుకుతూ ఉంటాడు. విక్రమ్ సీరియస్గా ఆ రౌడీల వైపు లుక్కిచ్చేసరికి అందరూ మోకాళ్లపై కూర్చుని, నిజంగా సార్, డబ్బు కోసమే మేము ఇదంతా చేశాము, కానీ మీరిప్పుడు చెబుతుంటే మాకు అర్థమవుతుంది మేము చేసిన తప్పేమిటో అని అనగానే విక్రమ్ ఒక్కసారిగా కింద ఉన్నవాడిని కాలితో గట్టిగా తన్ని స్టీఫెన్ అని పిలుస్తాడు. స్టీఫెన్ వెంటనే ఒక మందపాటి కర్ర తీసుకురాగానే విక్రమ్ కోపంగా అక్కడున్న వారందరినీ కొడుతూ ఉంటాడు. పాపం అప్పటికే విక్రమ్ ఇచ్చిన షాక్లో ఉన్నవాళ్ళు విక్రమ్కి ఎదురు చెప్పలేక దెబ్బలు తిని కింద పడి దొర్లుతూ ఉంటారు. విక్రమ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చోగానే వాళ్ళందరూ మోకాళ్లపై కూర్చుని నొప్పులకి బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పండి, నేను ఇందాక ఇచ్చిన అమ్మాయిని చంపమన్నది ఎవరు అని అడగగానే వాళ్ళందరూ అయోమయంగా విక్రమ్ వైపు చూస్తారు. మిమ్మల్నే అని గట్టిగా అనగానే, సార్ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతాడు ఒక రౌడీ. ఇందాక ఒక అమ్మాయి ఫోటో ఇచ్చి చంపమని చెప్పాను కదా, ఆ అమ్మాయిని నేను కాకుండా ఇంకెవరు చంపమని చెప్పారు అని కోపంగా అడుగుతాడు. అంటే ఇందాక మీరిచ్చిన అమ్మాయిని వేరేవారు చంపమన్నట్టు మీకు తెలుసా అని అడగగానే, మీ కంటికి ఎలా కనిపిస్తున్నాన్రా, ఎదుటివారిని చంపమని డీల్ కుదుర్చుకునేవాడిలాగా కనిపిస్తున్నానా? కావాలంటే ఎవరిపైనా కోపం ఉంటే డైరెక్ట్గా నేనే చంపుతాను తప్ప ఇలాగా డీల్ కుదుర్చుకోను. అయినా నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయకుండా మీరు నన్ను ప్రశ్నలు అడుగుతున్నారేంటి అని సీరియస్గా అంటాడు. సార్ ఆ విషయాలైతే మాకు తెలియదు అని ఒక రౌడీ అనగానే విక్రమ్కి కోపం వచ్చి, మీకు ఎంత చెప్పినా బుద్ధి రాదురా అని మళ్ళీ ఆ రౌడీ దగ్గరికి వెళ్ళి గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంకా ఆ రౌడీ విక్రమ్ దెబ్బలకి తాళలేక, నిజం చెప్తాను సార్, ఆ అమ్మాయిని చంపమని మాకు లండన్ నుంచి డీల్ వచ్చింది అని చెబుతాడు. లండన్ అనగానే విక్రమ్ ఒక్కసారిగా ఆగిపోతాడు. అతని మైండ్ రిత్విక్ అన్న పేరు దగ్గర ఆగిపోయింది. కానీ రిత్విక్కి వైష్ణవి అంటే ఇష్టం. వైష్ణవిని చంపమని రిత్విక్ అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పడు. మరి వైష్ణవిని చంపమన్నది ఎవరు అని ఆలోచిస్తూ ఉంటాడు విక్రమ్.
నిజం చెప్పండి, మీరు చెప్పేది నిజమేనా అని గట్టిగా అడుగుతాడు. అవును సార్, ఆ అమ్మాయిని చంపమని లండన్ నుంచి మా బాస్కి డీల్ వచ్చింది అని చెప్పగానే ఎవడు వాడు అని అంటాడు విక్రమాదిత్య. తెలీదు సార్, ఆ విషయాలన్నీ ఒక్క మా బాస్కి మాత్రమే తెలుస్తాయి, మాకు ఏమీ తెలియవు అని చెప్పగానే విక్రమ్ స్టీఫెన్కి సైగ చేసి అక్కడి నుండి బయటకి వచ్చేస్తాడు. స్టీఫెన్ వాళ్ళందరికీ గట్టిగా కోటింగ్ ఇస్తూ ఉంటాడు. వాళ్ళ అరుపులు రూమంతా ప్రతిధ్వనిస్తాయి. విక్రమ్ బయటికి వచ్చి అటూ ఇటూ తిరుగుతూ లండన్లో వైష్ణవికి శత్రువులు ఎవరున్నారు, వైష్ణవిని చంపమని ఎంత శత్రుత్వం ఎవరికుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత ఆలోచించినా కూడా విక్రమ్కి ఎవరూ గుర్తుకు రావడం లేదు. ఇంకా లాభం లేదు, ఆ బాస్తో మాట్లాడాలి అని అనుకుని మళ్ళీ లోపలికి వెళ్ళి ఏమన్నా చెప్పారా అని అడుగుతాడు. లేదు సార్, వాళ్ళకి ఆ ఒక్క విషయమే తెలుసు, ఎంత కొట్టినా కూడా చెప్పడం లేదు అని అంటాడు స్టీఫెన్. విక్రమ్ వాళ్ళ వైపు చూసి మీరు చేసిన పాపాలకి త్వరలోనే ఫలితం దక్కుతుంది అని అనగానే, లేదు సార్, ఇప్పటి నుండి మేము ఎవరిని చంపము, మాకు జీవితం విలువ ఏంటో మీరు తెలియజేశారు, అందుకే మా వరకు వచ్చే వరకు కూడా మేము ఈ విషయం ఆలోచించలేదు, ఇంకెప్పుడు ఏ తప్పు చేయము సార్ అని ఆ రౌడీలు బ్రతిమలాడుతూ ఉంటారు. మీరు ఇప్పటి వరకు ఎంతో మందిని పొట్టన పెట్టుకున్నారు, అలా ఎలా మిమ్మల్ని వదిలేస్తాను అనుకున్నారు? మీకే కాదు మీ బాస్కి కూడా ఇదే గతి పడుతుంది, కంగారు పడకండి అని అంటాడు విక్రమాదిత్య. సార్, ఇంతకీ మీరు ఎవరో చెప్పలేదు అని ఒక రౌడీ అడగ్గానే, ఎవడో మీకు లండన్ నుంచి ఒక అమ్మాయిని చంపమని డీల్ ఇచ్చాడు కదా, ఆ అమ్మాయి భర్తని అని చెబుతాడు విక్రమ్. ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళందరూ షాక్తో బొమ్మల్లాగా ఉండిపోతారు. ఏంటి, ఇతను ఆ అమ్మాయి భర్త? అమ్మో, ఆ అమ్మాయికి ఎవరూ లేరని చెప్పాడు మా బాస్. ఇలాంటి భర్తని పెట్టుకుని మేము ఆ అమ్మాయి జోలికి ఎలా వెళ్ళాలి అనుకున్నాము అని ఆలోచిస్తూ, సార్, ఆ అమ్మాయిని చంపడానికి ముందే మా మనుషులు అక్కడికి వెళ్ళారు అని చెబుతాడు రౌడీ. హా, వాళ్ళని పంపించాల్సిన ప్లేస్కి పంపించాను, మీరు కంగారు పడకండి, మీరు కూడా అక్కడికే వెళ్తారు అని విక్రమ్ చెప్పగానే వాళ్ళందరూ వెంటనే లేచి విక్రమాదిత్య కాళ్ళు పట్టుకుని, సార్ క్షమించండి, ఈ ఒక్కసారికి ఇంకెప్పుడు తప్పు చేయము అని బ్రతిమలాడతారు.
విక్రమ్ చైర్లో కూర్చుని, మీ బాస్ డీటెయిల్స్ చెప్పు, మీ బాస్కి ఎవరెవరున్నారు, ఎక్కడెక్కడ నెట్వర్క్ ఉంది, అన్ని డీటెయిల్స్ చెప్పమని అడుగుతాడు విక్రమ్. సార్, మా బాస్ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉండరు. ఇన్ని అక్రమాలు చేస్తున్నప్పుడు ఎవరైనా ఫ్యామిలీని ఇక్కడ పెట్టుకుంటారా? వాళ్ళు ఎక్కడో అమెరికాలో ఉంటారు. ఇతను ఒక్కడే ఇక్కడ ఉండి ఈ దందా అంతా నడిపిస్తున్నాడు. అలాగే అతనికి కొంతమంది రాజకీయ నాయకులు కూడా సహాయం చేస్తున్నారు. మీరు ఉదయం వచ్చిన లొకేషన్లోనే మా బాస్ ఎప్పుడూ దందాలు చేస్తూ ఉంటాడు. ఆ ఇంటి దగ్గర మేము మొత్తం 20 మంది ఉంటాము. ఏదన్నా డీల్ కంప్లీట్ చేయాలి అంటే ఇక్కడి నుండి కొంతమంది, అలాగే అక్కడ లోకల్లో తెలిసిన రౌడీల ద్వారా కొంతమందిని కలిసి ఆ డీల్ కంప్లీట్ చేయిస్తాడు మా బాస్. అతనికి టెక్నికల్గా కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు కొంతమంది. అందుకే మా మొబైల్స్ నెంబర్స్ని ట్రేస్ చేసినా కూడా మేము ఉన్న లొకేషన్ చూపించదు అని చెబుతాడు రౌడీ. విక్రమ్ వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అమెరికాలో ఎక్కడ ఉంటారో తెలుసా అని అడుగుతాడు. తెలియదు సార్, ఆ డీటెయిల్స్ ఏమీ మాకు తెలియదు, ఎవరికి చెప్పలేదు కూడా అని అనగానే స్టీఫెన్ వీళ్ళకి ఇంకొకసారి కోటింగ్ ఇచ్చి పంపించాల్సిన ప్లేస్కి పంపించేసేయ్, నేను వెళ్తున్నాను అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి మళ్ళీ బాస్ ఇంటికి బయలుదేరుతాడు. స్టీఫెన్ వాళ్ళందరినీ మళ్ళీ ఇంకొక రౌండ్ వేసి ముందుగానే విక్రమ్ ఢిల్లీలో ఉన్న పోలీస్ స్టేషన్లో డీజీపీతో మాట్లాడి ఉంచడం వలన కొంత సమయం తర్వాత పోలీసులు అక్కడికి వచ్చి ఆ 10 మంది రౌడీలని తీసుకుని వెళ్ళిపోతారు. స్టీఫెన్ మళ్ళీ విక్రమ్ వెనుకే వేరొక కార్లో వెళతాడు. విక్రమ్ వెళ్ళేసరికి మిగతా 10 మంది ఆ ఇంటి దగ్గర వీళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురుగా ఉన్న విక్రమ్ని చూడగానే ఎవరికీ అర్థం కాదు, ఇతనేంటి మళ్ళీ వచ్చాడు, మన వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు ఏమయ్యారు అని అనుకుంటూ ఉండగానే విక్రమ్ లోపలికి వెళ్తూ అందరినీ లోపలికి రమ్మని చెబుతాడు. రౌడీలు అయోమయంగా లోపలికి వెళ్ళేసరికి విక్రమ్ ప్రళయకాల రుద్రుడై వచ్చిన 10 మందిని ఒక్కొక్కరిని గట్టిగా కొడుతూ ఉంటాడు.
రౌడీలు కూడా విక్రమ్ని కొట్టడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఎన్ని చేసినా కూడా విక్రమ్ దెబ్బలకి తాళలేక అందరూ కింద పడి కొట్టుకుంటూ ఉంటారు. ఇంతలో స్టీఫెన్ కూడా అక్కడికి చేరుకుంటాడు. వాళ్ళకి అర్థం కాక, ఏమైంది సార్, ఎందుకిలా కొడుతున్నారు మమ్మల్ని, అసలు ఎవరు మీరు అని అనగానే స్టీఫెన్ ముందు జరిగిందంతా ఆ రౌడీలకి చెప్పగానే అక్కడున్న వాళ్ళందరూ విక్రమ్ని చూసి భయపడి, సార్ క్షమించండి, మమ్మల్ని పోలీసులకి అప్పగించవద్దు, మేము మా బాస్కి భయపడే ఈ పనులన్నీ చేశాము, ఇంకెప్పుడు చేయము అని రౌడీలు బ్రతిమలాడుతూ ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.